Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప నగరంలో నాగరాజుపల్లి గ్రామ పొలం సర్వే నెంబర్ 158/1A, 158/2 విస్తీర్ణం 0.02.4 సెంట్లు కాగా 7-JFCM for special mobile court QS number 1007/2023 దావాలు ఎటువంటి క్రయ విక్రయాలు చేయకూడదని షరతులు ఉన్న ex air force and military retired persons అతని భార్య పేరు సుంకేసుల బావమ్మ గారి పేరు మీద గత 20 సంవత్సరాల మునిపే ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. కలెక్టర్ గారికి మొరపెట్టుకున్న అన్ని డాక్యుమెంట్స్ కోర్టులో వేయడం జరిగిందని ఆయన మీడియాతో అన్నారు. మరియు ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర OBC Morcha state executive member దుర్గం దస్తగిరి మీడియాతో మాట్లాడారు.
ఇంట్లో పార్కింగ్ చేసుకొని గోడ కట్టుకున్నారు. కట్టుకొచ్చుకున్నారు. పార్క్ వదులుకున్నారు. ఆ గోడ దాకా వస్తుంది చూడు. ఆ గోడ దాకా వస్తుంది. ఇది వదులుకున్నాడు మరి. ఆ గోడ దాకా, అరుగు దాకా.
2.4 సెంటు.
ఆ బండి దాకా వస్తుంది.
ఒక మిలిటరీ అతనికి ఇక్కడ అన్యాయం జరిగింది. ఈ అన్యాయం గురించి ఇక్కడ తెలుసుకుందాం, ఎలా జరిగింది ఏంటి అనేసి.
నా పేరు సుంకేసుల కొని నా భార్య పేరుతో 2.4 సెంట్లు షాప్ కని పెట్టుకున్నా. ఈ పక్కోళ్ళు దారిగా వాడుకున్నారు, పార్క్ వేసుకున్నారు. ఇది ఇప్పుడు కోర్టు కూడా పోయినాం మేము. మాది మా స్థలం మాకు వదిలితే చాలు, లేకుంటే కోర్టు నుంచి కూడా తెచ్చుకోగలము. మాది మేము చుట్టూ గోడ కట్టుకుంటున్నాము. మాది ఇది డీకేటీ కాదు. మేము ఎవరికి రోడ్డు కానీ ఇయ్యలేదు, ఆ పార్కుకి ఇయ్యలేదు. వాళ్ళంతా వాళ్ళే రోడ్డు అనుకో బంజరు అనుకొని వేసుకున్నారు, ఆ పార్క్ వేసుకున్నారు. దయచేసి మాది మాకు వదలాలని మా విన్నపం.
ఓకే, ఈ 5 సంవత్సరాల నుంచి మీరు ఎలా చేశారు? ఇది ఏంటంటే గత 10 సంవత్సరాల పైనే ఉంది ఉండడమేమో.
చెప్పినాము,
ఈ సంవత్సరాల నుంచి మీరు ఎలా ఇది అయ్యారు?
మేము
సర్వే చేసినాం అక్కడి నుంచి ఇక్కడికి.
సర్వే చేయించినాము. వాళ్ళ తర్వాత ఇది రికార్డు చూపించినాము. మేము కోర్టు కూడా పోయినాం, వాళ్ళకి చెప్పినాం కూడా, వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము దానికి గోడ కడుతున్నాం మా స్థలంలో చుట్టూ కాంపౌండ్. దయచేసి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఇక్కడ ఆక్రమించుకున్న పెద్దలు కానీ ఆ దారికి కానీ పార్కుకు మా స్థలం మాకు వదలాలా అని మా విన్నపం.
లో అర్జీ కానీ పెట్టడం కానీ జరిగిందా?
పెద్ద మనం కలెక్టర్కు, ఆయన ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ చేయమని ఎలక్ట్రిసిటీ అందరికీ మేము మా యొక్క వినతి పత్రం ఇచ్చినాము. ఇది సర్వే చేసి గుర్తించినాం కూడా. అది విషయం.
ఓకే, ఎన్ని రోజులకి మీకు ఈ పరిష్కారం ఇదైంది?
ఒక 5 సంవత్సరాల నుంచి మొదలయ్యింది.
5 సంవత్సరాలు.
ఓబీసీ స్టేట్ కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నాను. ఇది మా చిన్న ఆయన ఎక్స్ ఎయిర్పోర్ట్ మ్యాన్ ఆయన, ఆమె మా చిన్నమ్మ పేరుతో డాక్యుమెంట్ ఉంది. గత 5 సంవత్సరాల నుంచి అక్కడ పూలంగల్ల 2 ఎకరాల చిల్లర వీళ్ళు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి మీది ఇక్కడ రాదు అక్కడ రాదని గత 5 సంవత్సరాల నుంచి ఆఫీసర్కు తిరిగినాము, కలెక్టర్ కాడికి తిరిగినాము, కార్పొరేషన్లో లెటర్ పెట్టినాము. కార్పొరేషన్లో ఈ రోడ్డు ఎవరిదంటే మాకు సంబంధం లేదని లెటర్ ఇచ్చారు. మేము వేయలేదు ఆ రోడ్డు అని. గత అక్కడి నుంచి సర్వే చేసుకుంటే మాది అని ఇది తేలింది. మా హద్దుల్లో వేరే వాళ్ళు ఉన్నారు కరెక్టే. ఈ మా హద్దుల్లో లక్ష్మీ టవర్స్ ఉంది. వాళ్ళు కొద్దిగా పార్కుమని కొద్దిగా ఆక్రమించుకున్నారు, కొద్దిగా రోడ్డు ఆక్రమించుకొని తిరుగుతున్నారు, కొద్దిగా పక్క వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇది మేము మిలిటరీలో మా అయ్య ఉండి అక్కడల్లా డ్యూటీలు చేసుకుంటా దేశానికి సేవ చేసుకుంటా ఉండగా నిదానంగా డబ్బు ఉన్నప్పుడు కట్టుకుంటాంలే అని ఆయన కొద్దిగా డ్యూటీల మీద ఉండి బిజీగా డ్యూటీలు చేసుకుంటా ఆయన ఇది దీని దగ్గరికి రాకుండా ఉంటే వీళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ ఆస్తులేమో బాగా పెట్టుకున్నారు. వీళ్ళ మా ఏదో దేశానికి సేవ చేసిన ఆయన ఆస్తి ఏమో రోడ్డుకు, పార్కుకు, విలాసాలకు ఉపయోగించుకుంటున్నారు. అయ్యా ఇది ఎంత మటుకు ధర్మమో? ఇప్పుడు ఏమంటున్నారు, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు మీరు? మీరు పోయి కోర్టుకు పోయి ఇంజక్షన్ తెచ్చుకోవాలంటారు. మా భూమికి మా స్థలానికి మేము ఇంజక్షన్ తెచ్చుకోవాలనా? ఇది ఎక్కడన్నా న్యాయం ఉందా? ఇది గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వాలు ఈ విధంగా కబ్జాలు, శ్మశానాలు, మసీదు భూములు, వక్ఫ్ భూములు, డీగేట్ భూములు, అదే విధంగా ఇట్లా కబ్జాలు చేసి ఇట్లా మిలిటరీ వాళ్ళది ఈ విధంగా గత పాలకులు చేసిన నిర్లక్ష్యము, మోసాలు, దౌర్జన్యాలు ఈ విధంగా తయారైంది. ఈ నూతన మంత్రులు కానీ నూతన గవర్నమెంట్ కానీ దయచేసి మీ దృష్టికి తెస్తున్నాము. మా విలేకరు పూర్వంగా మాకు మా మిలిటరీ దేశానికి సేవ చేసిన ఆయనకు న్యాయం చేసి మా భూమి మా స్థలంలో మేము ఏదైనా మా రూములో కానీ ఏదైనా పారుగోడ కానీ మేము కట్టుకునేదానికి మీరు మాకు న్యాయం చేయాలని దయచేసి గవర్నమెంట్ను కోరుకుంటున్నాము.